రామరాజు వేదవతిలు గోదావరిల సంబంధం కోసం వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఏంటన్నయ్య చాలా రోజుల తర్వాత కనిపించారు, పైగా అర్జెంటుగా కలవాలని అంటున్నారు, ఏంటి విషయం అని అడుగుతుంది అమూల్యకి కాబోయే అత్తగారు వనజ. నీ దగ్గర దాపరికాలు ఎందుకమ్మా, సూటిగా విషయానికి వచ్చేస్తున్నా. మేం మా చిన్న కూతురికి పెళ్లి చేయాలని అనుకుంటున్నాం. అప్పుడు మీరు మా అమ్మాయిని అడిగినప్పుడు ఆమె చదువుకుంటుందని చెప్పాం. కానీ ఇప్పుడు పెళ్లి చేయాలనుకుంటున్నాం. మీరు ముందుగా అడిగి ఉన్నారు కాబట్టి పెళ్లి విషయం మీతో మాట్లాడడానికి వచ్చాం అని అంటాడు రామరాజు. దాంతో వనజ భర్త శుభం, మా అబ్బాయికి ఇవ్వడం ఇష్టం లేక ఆగారని అనుకున్నాం, చదువు కోసం ఆగారన్నమాట, మీరు అనుకున్నట్టుగానే కానిద్దాం అని అంటాడు. ఇంతలో వనజ, మీరు ఆగండి, ఇలా అన్నానని ఏమీ అనుకోవద్దు రామరాజు గారు, పెళ్లి సంబంధం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో కాలేజీలకు వెళ్లే ఆడపిల్లలు ఎలా ఉంటున్నారో చూస్తున్నాం. నా కొడుకు పెళ్లి విషయంలో వెనక ముందు ఆలోచించకుండా తొందరపడి పెళ్లి చేస్తే ఆ తరువాత జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. ఏమంటారన్నయ్య అని అంటుంది వనజ. దాంతో రామరాజుకి గుండెల్లో రాయి పడినంత పనవుతుంది. కొంపతీసి అమూల్య విశ్వాల ప్రేమ సంగతి వీళ్ళకి తెలిసిపోయిందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటాడు. మరో విధంగా అర్థం చేసుకోవద్దు, మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం తొందరపాటు అవుతుందేమోనని నా అభిప్రాయం అని అంటుంది వనజ. అంటే మా అమ్మాయి విషయంలో మీకున్న అనుమానం ఏంటి అని అంటుంది వేదవతి. అయ్యో, నేను అమూల్య గురించి మాట్లాడడం లేదు, మీ కుటుంబం గురించి మాత్రమే మాట్లాడుతున్నా అని అంటుంది వనజ. మా కుటుంబానికి ఏమైందమ్మా, నీ మనసులో ఏదైనా ఉంటే సూటిగా చెప్పు, దాపరికాలు ఎందుకు అని అంటాడు రామరాజు. అంటే మీ ఇంట్లో జరిగిన రెండు పెళ్ళిళ్ళు ప్రేమ వివాహాలు, లేచిపోయి పెళ్లి చేసుకున్నవే. మరి ఆ ఇంటి పిల్లల్ని పద్ధతి గల మా ఇంటికి చేసుకోవడం మాకు పరువు తక్కువ కదా అన్నయ్య అని అంటుంది వనజ. మా స్థానంలో మీరున్నా కూడా ఇలాగే ఆలోచిస్తారు కదా, ఏమంటారన్నయ్య అని అంటుంది. దాంతో రామరాజు, నీ బిడ్డని ఈ ఇంటి కోడలు చేసుకుంటావో లేదో నీ ఇష్టం, కానీ నా స్థానంలో నువ్వుంటే ఏం చేస్తావు అని. మన తరం వేరు, వీళ్ళ తరం వేరు. మన మాట నెగ్గాలని మనం అనుకుంటాం. మన అభిప్రాయాన్ని పిల్లలపై రుద్దితే వాళ్ళ జీవితాలు నరకమవుతాయి. ఇదే నా అభిప్రాయం. ఆ ఉద్దేశంతోనే పిల్లల అభిప్రాయాలను గౌరవించాను తప్పితే తల వంచలేదు. ఇప్పుడు నా కోడల్ని చూసి తలెత్తుకుని బతుకుతున్నా. నిజం చెప్పాలంటే నా కొడుకుల కంటే నా ఇద్దరు కోడల్ని చూస్తే ఎక్కువ గర్వపడుతున్నానమ్మా. నేను నీ అభిప్రాయాలను అగౌరవపరచడం లేదు అని అంటాడు రామరాజు. దాంతో వనజ భర్త, అవును వనజ, పిల్లల గౌరవాన్ని గౌరవించారు కాబట్టే వీళ్ళ పిల్లలతో సంతోషంగా ఉన్నారు. ఎటు మన అబ్బాయికి అమూల్య అంటే ఇష్టమని చెప్పాడు కదా, మనం వాడి ఇష్టాన్ని ఎందుకు కాదనాలి? రామరాజు గారు చెప్పినట్టు మారిన తరాన్ని గౌరవిద్దాం, పాత అభిప్రాయాల్ని మార్చుకుందాం, ఒక్కసారి ఆలోచించు అని అంటాడు. దాంతో వనజ నవ్వుతూ, మా వారు చెప్పింది నిజమే అన్నయ్య, ఇష్టం లేకుండా వచ్చిన కోడళ్ళని అంత గౌరవిస్తున్నా మీ సంస్కారం నాకు నచ్చిందన్నయ్య అని అంటూ ఉంటుంది. మీ కోడళ్ళ గురించి చాలా గొప్పగా చెప్పారు.
అని అంటుంది. ఆ మాటతో రామరాజు వేదవతులు మొహాలు వెలిగిపోతాయి. ఇక ఆలస్యం ఎందుకు వదినా, ముహూర్తాలు పెట్టేసుకుందాం అని వేదవతి అనేసరికి సరే అంటారు వనజ, వనజ వాళ్ళ భర్త. Thanks for watching.